సో లాస్ట్ వీడియోలో మనము డబుల్ చిన్ ఉన్నప్పుడు మెడికల్ ట్రీట్మెంట్ పరంగా ఏ ఆప్షన్స్ ఉంటాయని మనం మాట్లాడాం. నెక్స్ట్ ఇప్పుడు ఈ సర్జికల్గా ఎప్పుడు పేషెంట్ రైట్ క్యాండిడేట్ అనేది మనం ఈరోజు మన ప్లాస్టిక్ సర్జన్తో డాక్టర్ వెంకటేష్ గారితో మనం మాట్లాడదాం. చెప్పండి.
డబుల్ చిన్ తగ్గించుకోవడానికి చాలా పేషెంట్స్ అడుగుతారు. సో మెడికల్, సర్జికల్ రెండు ఆప్షన్స్ ఉంటాయి. కొద్దిగా ఎక్కువ పర్ఫెక్షన్ కావాలి లేదా కొద్దిగా ఎక్కువ ఫ్యాట్ ఉంది, అలాంటి పేషెంట్కి సర్జరీతో మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము. కొద్దిగా patients non surgical options try చేసి ఉంటారు, ఆ రిజల్ట్స్ రాలేదో లేదా ఆ రిజల్ట్స్ నుంచి వాళ్ళు అంత కన్విన్స్ అవ్వలేదు అంటే they are also candidate for surgical correction of double chin.
Body weight ఏమైనా కన్సిడర్ చేస్తారా? ఈ డబుల్ చిన్ ఇంత ఎక్కువ ఉంటుంది వీళ్ళకి అనేది does it matter sometimes?
Body weight, double chin both are different entity. Body weight correction separate program, double chin correction is a separate program. ఒక్కొక్కరు సన్నగా ఉండి డబల్ చిన్ ఉండొచ్చు, వాళ్ళకి డబల్ చిన్ ఒక్కటే కరెక్ట్ చేస్తాం. ఒక్కొక్కరు ఒబీస్ ఉండి డబల్ చిన్ ఉండొచ్చు, వాళ్ళకి body weight correction plus double chin correction రెండు చేయడం అవసరం పడుతుంది.
సో డబుల్ చిన్ ఇప్పుడు పేషెంట్ ఓకే అన్నారు. దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయని వింటుంటాము. ఎలాంటి సర్జరీస్ అండ్ ఐడియల్ అనేది పర్సనల్గా మీ ఒపీనియన్?
డబుల్ చిన్ కరెక్షన్ను సర్జికల్ వే చేయడానికి లైపోసక్షన్ అంటారు. లైపోసక్షన్ చేయడానికి చాలా విధాలు ఉన్నాయి. ట్రెడిషనల్ మెథడ్ మాన్యువల్ లైపోసక్షన్ అంటాము. Newer technologies have come, like ultrasound assisted liposuction, laser assisted liposuction ఉన్నాయి, మోటరైజ్డ్ లైపోసక్షన్స్ ఉంటాయి. These will give more precision and control. అలా అని మాన్యువల్ లైపోసక్షన్తో చాలా ఏండ్ల నుంచే చేసి few surgeons are comfortable, they are also giving good results. Patient and surgeon, they together sit and discuss which method is good for them.
So definitely ఇన్ని మెథడ్స్ ఉన్నాయని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనము లి- ఈ ప్రొసీజర్ తర్వాత పేషెంట్ రికవర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది, పోస్ట్ సర్జరీ ఏమైనా ప్రికాషన్స్ అవసరం పడుతుందా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం.
డబల్ చిన్ సర్జికల్ కరెక్షన్ని చాలా వరకు లోకల్ అనస్థీషియాలో చేయొచ్చు. అప్రహెన్సివ్ పేషెంట్ ఉన్నప్పటికీ జనరల్ అనస్థీషియాలో చేస్తాం. This is as far as anesthesia concern. Most often we do it under day care, అంటే ఉదయం ప్రొసీజర్ అయిందంటే సాయంత్రం లోపల వాళ్ళ పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. కొద్దిగా పోస్ట్ ఆప్ కేర్ అవసరం ఉంటుంది. స్వెల్లింగ్ వస్తుంది కనుక ఆ ఇంటెన్సిటీ, డ్యూరేషన్ తగ్గించడానికి కంప్రెషన్ బ్యాండేజెస్ అవన్నీ అడ్వైస్ చేస్తాం. We call it as chin strap. Initial few days, probably four days to one week, they have to use it twenty four by seven. There afterwards night time ఒకటే వాడితే చాలు. ఇది రికవరీ పీరియడ్ని తగ్గిస్తుంది, ప్లస్ ఎండ్ రిజల్ట్స్ చాలా బాగుంటుంది. పెయిన్ పరంగా ఎక్కువ ఏమీ ఉండదు. If there is desk work, work from home, they can start from the very next day also.